ఎందుకు నెమ్మది లేదు? దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు అన్న భయం లేదు. దేవుని ఆత్మ చేత నింపబడి అభిషేకింపబడిన వ్యక్తిని అన్న ఆలోచన లేకుండా ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడి, తొందరపడి మాట్లాడి తొందరపడి మాట్లాడి తర్వాత పశ్చాత్తాపడితే లాభమేముంది? ఏమో దేవుని ఆత్మ నీకు ఎందుకు అనుగ్రహింపబడ్డది? దేవుడు నిన్ను ఎందుకు అభిషేకించాడు? నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలని. అలాంటి వ్యక్తి నువ్వు ఎలా ఉండాలి? నెమ్మదిగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ప్రతి దాని విషయంలో ఏది ఏ సమయంకు ఏది అవసరమో నీకంటే ముందు నా దేవునికి తెలుసు. అందుకే ఆయన అంటాడు, నీకు నేను సమయోచితమైన సహాయాన్ని అందిస్తాను. రేపటి దానిని గురించి చింతించకు. ఈరోజు నీకు ఏది అవసరం ఉన్నదో నాకు తెలుసు కనుక నేను నీకు అనుగ్రహిస్తాను. నీకు డౌట్ ఉంటే ఆకాశం వైపు చూడు, ఆకాశ పక్షులను అవి కో విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకోనవు, అయినా వాటిని పోషిస్తలేనా? వాటిని పోషించిన దేవుడు నిన్ను పోషించనా? నీ కుటుంబాన్ని పోషించనా? ఎందుకు చింత?